ఈ పుంజు రంగు చూసుకున్నట్లయితే ఎర్ర కక్కిరాయి తోక సజ్జులో ఉంది ఫ్రెండ్స్. తోక సజ్జు అంటే పాత ఈక ఊడిపోయి కొత్త ఈక రావడం అనమాట. మరి దీని యొక్క వయసు చూసినట్లయితే 20 నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 నుండి 23 ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీని యొక్క బరువు వచ్చేసి 3.5 కేజీల నుండి 4 కేజీల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మరి దీని కాస్ట్ విషయానికి వస్తే 35,000గా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ పుంజు నచ్చితే తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి వెంటనే వీటి యొక్క పూర్తి వివరాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఫామ్ యొక్క అడ్రస్ వచ్చి ఏలూరు డిస్టిక్, జంగారెడ్డిగూడెం, ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. చివరిగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. Thank you. Bye.